అక్టోబర్ ఐదవ తేదీకి వచ్చేసాం. దాదాపు ఆగస్టు నెలకు సంబంధించిన ఆసరా పెన్షన్లను దాదాపుగా ఈ రాష్ట్రంలోని ఆసరా పెన్షన్దారులు అందరూ ఇప్పటికే తీసుకోలేదంటే నమ్మలేం. అయినప్పటికీ దాదాపు దసరాకు ముందు ఏది బ్యాంకులు బంద్ కావడము, అలాగే పండుగ వాతావరణంలో ఆసరా పెన్షన్దారులు కూడా బిజీగా ఉండడంతో ప్రస్తుతం ఆ సమయానికల్లా తీసుకోవాల్సిన పెన్షన్ను ఈ దసరా తర్వాత అంటే అక్టోబర్ ఒకటి నుండి ఇప్పటి వరకు పెన్షన్దారులు ఆగస్టు నెలకు సంబంధించిన ఆసరా పెన్షన్లు అంటే దివ్యాంగులవి నాలుగు వేల పదహారులు, అలాగే వృద్ధులవి రెండు వేల పదహారులు వారి వారి పెన్షన్ను తీసుకుంటున్నారు. ఇంకా కొంతమంది ఆసరా పెన్షన్దారులు ఆగస్టు నెలకు సంబంధించిన ఆసరా పెన్షన్లను తీసుకోలేదు. ఏది ఏమైనా ప్రస్తుతానికి చేయూత పెన్షన్లను ప్రవేశపెడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం అంటే దివ్యాంగులకు ఆరు వేల పదహారులు, అలాగే వృద్ధులకు నాలుగు వేల పదహారులు, పదహారులు లేకపోయినా దాదాపు ఆరు వేలు ప్లస్ నాలుగు వేలు అనేది ఈ అక్టోబర్లో పెరిగే ఛాన్స్ ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. మరి వారు చెప్పిన వివరాల్లోకి వెళ్ళే ముందు Vartha Vipani అనే ఈ ఛానల్లో ప్రభుత్వ పథకాల వార్తల్ని ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు దీన్ని సబ్స్క్రైబ్ చేయడంతో పాటే బెల్ను ట్యాప్ చేసి ఆల్ నోటిఫికేషన్లు అనే ఆప్షన్ను ఎంచుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోను లైక్ చేయడము, షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీకు thanks. ఇక ఈ అక్టోబర్ చివరికల్లా పంచాయతీ ఎన్నికలు అనేవి జరిగే అవకాశం ఉంది. ఒకవేళ అది వాయిదా పడితే దాదాపు నవంబర్లో మొదటి వారంలో ఉంటుంది కావచ్చు. ఈ ఎన్నికల నేపథ్యంలో వీటికంటే ముందు ఎన్నికల కోడ్ అనేది వస్తుంది. కాబట్టి ఆసరా పెన్షన్ల పెంపు అంటే కొత్త చేయూత పెన్షన్లు ఇవ్వడంతో పాటు అంటే ఇప్పటికే గ్రేటర్ హైదరాబాదు పరిధిలో పదివేల మందికి కొత్త చేయూత పెన్షన్లను సెప్టెంబర్ నెలకు సంబంధించిన ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది చూస్తోంది. అలాగే రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో కూడా కొత్త చేయూత పెన్షన్లను ఇచ్చేందుకు అది అన్ని విధాల ఏర్పాట్లు పూర్తి చేసింది. కాబట్టి ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో ఈ నెల అంటే ఈ అక్టోబర్ ఇరవై తారీఖు ముందే ఈ కొత్త చేయూత పెన్షన్ల యొక్క అర్హులైన వారి జాబితాను విడుదల చేసి వారికి మెసేజ్లు అంటే ఫోన్లకు పంపి అలాగే వారికి ఏది పెన్షన్ పత్రాలు ఇచ్చి వారికి సెప్టెంబర్ నెలకు సంబంధించినవి ఆ చేయూత పెన్షన్ను వారి బ్యాంకులోకి నేరుగా విడుదల చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ వీరి కోసం జీవో అనేది ఏదైతే క్రియేట్ అవుతుందో అటువంటి జీవో ఆగస్టు నుండి అంటే ఇప్పటికే మూడు నెలల కింద నుండి అని అందులో రాబడి ఉన్నట్లయితే దాదాపుగా వారికి రెండు నెలల పెన్షన్ అనేది వస్తుంది. కాకపోతే ఇది పెరిగిన పెన్షన్ కాకపోవచ్చు. ఎందుకంటే జీవోలో ఏది చేయూత పెన్షన్లు దివ్యాంగులకు ఆరు వేలు గాను వృద్ధులకు నాలుగు వేలు గాను ఉన్నట్లయితే ఈ కొత్త చేయూత పెన్షన్లు ఒక నెలకు సంబంధించి ఆ విధంగా దివ్యాంగులైన వారికి అంటే కొత్త చేయూత పెన్షన్లు తీసుకునే వారికి ఒక నెలది ఆరు వేలు గాను అలాగే వృద్ధులై వారికి నాలుగు వేలు గాను పడతాయి. ఒకవేళ రెండు నెలలది అయితే దివ్యాంగులకు పన్నెండు వేలు, అలాగే వృద్ధులకు ఎనిమిది వేలు ఇలా పడతాయి. అంటే వీరితో పాటు పాత ఆసరా పెన్షన్దారులందరికీ కూడా ఈ జీవో అనేది వర్తిస్తుంది. వారికి కూడా సెప్టెంబర్ నెలకు సంబంధించిన ఆసరా పెన్షన్ అంటే జీవో ప్రకారం అయితే చేయూత పెన్షన్ అనేది వృద్ధులకు నాలుగు వేలు గాను, వృద్ధులతో పాటే ఒంటరి మహిళలకు, వితంతువులకు, చేనేత బీడి గీత కార్మికులకు, అలాగే పెన్షన్లు తీసుకునే అర్హత ఉండి ఇప్పటికే దరఖాస్తు చేసుకొని కొత్త చేయూత పెన్షన్లు తీసుకున్న కొంతమంది వ్యాధిగ్రస్తులైన వారికి, అలాగే లేదా పాత పెన్షన్లు తీసుకుంటున్న వారికి, ఇలాంటి వారికి నెలకు నాలుగు వేలు గాను పడతాయన్నమాట. మొత్తానికల్లా ఈ జీవో అనేది ఈ నెల పదిహేనవ తారీఖు అంటే ముందే విడుదలయ్యే అవకాశం ఉంది. మంత్రి సీతక్క దీని గురించి అసెంబ్లీలో ప్రకటన చేసే అవకాశం ఉంది. మీడియా కంటే ముందే అసెంబ్లీలోనే దేని గురించి చర్చ నడుస్తుందని చాలామంది అనుకుంటున్నారు. ఏది ఏమైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇప్పటికే ఏది కొన్ని రకాల పథకాలు వారు ఏవైతే కొత్తవి ప్రవేశపెట్టారో అటువంటి పథకాలు కొన్ని మార్పులు చేస్తూ వస్తున్నారు. అటువంటి మార్పులకు కారణం ఏంటంటే బడ్జెట్ను కుదించడానికి, అంటే ఆ పథకాల్లో విపరీతంగా ఖర్చు అవుతున్న బడ్జెట్ను తగ్గించి ఇటువంటి ఆసరా పెన్షన్దారులకు అంటే జీవో విడుదల చేశాక చేయూత పెన్షన్దారులకు పెంచే పెన్షన్ ఇవ్వడము, లేదా ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకుని ఉన్న కొంతమందికి అంటే అర్హులైన వారికి కొత్త చేయూత పెన్షన్లు ఇవ్వడానికో ఇలాంటివి చేస్తున్నారన్నమాట. బడ్జెట్ అవసరం కదా, అలాగే ఈ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో ఈ ఆసరా పెన్షన్దారులకు పెన్షన్లను పెంచి చేయూత పెన్షన్లు ఇచ్చే అవకాశం అనేది ఈ నెల ఇరవై లోపు ఖచ్చితంగా కనబడే అవకాశం ఉంది. ఒకవేళ ఇది కనుక జరగకపోతే కాంగ్రెస్కు పంచాయతీ ఎన్నికల్లో ఘోర వైఫల్యం అనేది ఎదురవుతుంది. మరి దీనికోసం అంటే ఇటువంటి వైఫల్యాన్ని చూడడానికి రేవంత్ రెడ్డి ఇష్టపడతాడా, లేక ఇది ఎలా ఉన్నా అంటే చేయూత కొత్త చేయూత పెన్షన్లు అనేవి ఇచ్చి అంటే కొద్ది మందికి ఇచ్చి వాటి గురించి ప్రచారం చేయించి అలాగే ఏది ఇప్పటికే ప్రవేశపెడుతున్న పథకాల గురించి వారికి అంటే ప్రజలకు అంటే ఆ ప్రచారంలో తెలియజేస్తూ ఓట్లు అడుగుతాడా? ఏదేమైనా కావచ్చు, మొత్తానికి ఆసరా పెన్షన్దారులకు ఈ నెలలో ఏది అక్టోబర్ ఇరవై తారీఖు కంటే ముందుగానే జీవో గురించి ఒక ప్రకటన వచ్చే అవకాశం మాత్రం ఉంటే ఉండవచ్చు. ఇది కూడా మంత్రి సీతక్క ద్వారానే ఉంటుంది. ఏదేమైనా ఇటువంటి ప్రచారంలో ఎంతవరకు వాస్తవం ఉందో లేదో తెలియదు కానీ ఇది అధికారుల నుంచి వచ్చిన మాట. ఏదేమైనా ఇంతవరకు సీతక్క కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున ముఖ్య నేతలు ఎవరైనా కానీ ఈ నెలలోపు ఆసరా పెన్షన్లను పెంచి చేయూత పెన్షన్లు ఇస్తామని బహిరంగంగా చెప్పలేదు. అలాగే కొత్త చేయూత పెన్షన్ల గురించి మాత్రం మాట్లాడుతున్నారు. అంటే దాదాపు ఆసరా పెన్షన్లుగా ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులు ఉన్నారో అటువంటి వారితో సమానంగానే ఈ కొత్త చేయూత పెన్షన్లను విడుదల చేసే వారికి కూడా అంటే దివ్యాంగులకు ఏది నాలుగు వేల పదహారులు గాను, అలాగే వృద్ధులకు మరియు మరో పన్నెండు కేటగిరీలకు రెండు వేల పదహారులు గాను ఆ చేయూత పెన్షన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఏదేమైనా ఇది జరిగితే కనీసం కొత్త చేయూత పెన్షన్లు తీసుకునే వారికి ఒక లాభం అనేది ఉంటుంది. అలాగే పెన్షన్ల పెంపు అనేది వీలైనంత త్వరగా జరిగితే మొత్తం రాష్ట్రంలోని ఆసరా పెన్షన్దారులందరికీ ఒక లాభం అనేది ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే రెండు సంవత్సరాలు కావస్తుంది. మరొక నెల గడిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నట్లు అవుతుంది కదా. మూడు నెలల్లో చేస్తామని చెప్పి ఇప్పటికే చేయకపోవడము, అలాగే దివ్యాంగులు ఇప్పటికే రోడ్ల మీద ధర్నాలు చేయడము, సభలు నిర్వహించడం చేశారు. అది మందకృష్ణ ఆధ్వర్యంలో. ఏదేమైనా వారి డిమాండ్ ప్రకారము, అలాగే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళల యొక్క డిమాండ్ ప్రకారము వారి పెన్షన్లు పెంచాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. ఈ విషయాన్ని ప్రభుత్వం మర్చిపోకూడదు. ఇంత లేట్ అయినప్పటికీ కనీసం ఇప్పుడైనా ఇవ్వాలని కొంతమంది విమర్శిస్తున్నారు, మరి కొంతమంది సలహాలు ఇస్తున్నారు. ఇదంతా ఎలా ఉన్నా నేను కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక సలహా ఇస్తున్నాను. వీలైనంత త్వరగా ఆసరా పెన్షన్లను పెంచి, అంటే వారు చెప్పినట్టుగా ఎన్నికల్లో వారు హామీ ఇచ్చారు కదా, చేయూత పెన్షన్లు దివ్యాంగులకు ఆరు వేలు, అలాగే వృద్ధులకు నాలుగు వేలని, ఆ విధంగా వారు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని నేను వారికి సూచిస్తున్నాను. మరి మీరేమంటారు? మీకేమైనా అభిప్రాయం ఉన్నట్లయితే కామెంట్ చేయండి. అలాగే Vartha Vipani అనే ఈ ఛానల్లో ప్రభుత్వ పథకాల వార్తల్ని ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు దీన్ని సబ్స్క్రైబ్ చేయడంతో పాటే బెల్ను ట్యాప్ చేసి ఆల్ నోటిఫికేషన్లు అనే ఆప్షన్ను ఎంచుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోను లైక్ చేయడము, షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీకు thanks.